హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము ఆలుగడ్డలతోటి కుర్మా చేసుకుందామండి. ఆలు కుర్మా అండి, చాలా చాలా బాగుంటుంది. పచ్చికారంతో చేస్తాను. ఈ ఆలు కుర్మా అనేది మన రోటీలోకి, చపాతీలోకి, జొన్న రొటీలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. నేను ఇది ఎలా చేయాలో నేను చూసి చూపిస్తానండి ఆలు కుర్మాని. ఇదిగోండి, నేను హాఫ్ కిలో తీసుకున్నానండి ఆలుగడ్డలు. నేను ఫస్ట్ ఉడకబెట్టేస్తాను. ఆలు ఆలుగడ్డల్ని ఉడకబెట్టేసుకుందాము. ఫస్ట్ ఆలుగడ్డలు పొయ్యి పెట్టేసుకొని గ్యాస్ మీద స్టవ్ మీద స్టవ్ మీద పెట్టుకొని మనం పచ్చికారం రెడీ చేసుకుందామండి. ఇదిగోండి, వాటర్ పోసుకొని మన ఆలుగడ్డలు మునిగేంత వరకు వాటర్ పోసేసుకొని మనం పొయ్యి పెట్టేసుకుందామండి. ఇదిగోండి, నేను ఆలుగడ్డల పొయ్యి పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఆలుగడ్డలు ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనము మసాలా రెడీ చేసుకుందాము. ఇదిగోండి, ఒక మిక్సీ జార్ తీసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. మీ కారంకి తగ్గట్టు తీసుకోండి. ఇదిగోండి, నేను సన్నటకాయలు కదా కొన్ని తీసుకున్నాను. మీ కారంకి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇదిగోండి, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు. మీరు ఎండు కొబ్బరి బదులు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. నేను పచ్చి ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ సోంపు, రెండు చెక్క ముక్కలు అండి, ఒక మూడు లవంగాలు, ఒక ఐదు మిరియాలు వేస్తున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇదిగోండి, ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకుందాము. గుప్పుడు కొత్తిమీర అండి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టినప్పుడు మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం కోర్సుగా పట్టుకోండి. ఇది కొంచెం నలగలేదు అనుకుంటే కొంచెం నీళ్ళు పోసుకొని కూడా పట్టుకోవచ్చు. ఇది మాత్రం మనం కోర్సుగా పట్టుకుందాము. ఇదిగోండి, ఆలుగడ్డలు బాగా ఉడికిపోయినాయి కదా, ఇది మనం చాకుతో గుస్తుంటే మంచిగా దిగిపోతుంది. ఇంకా మనం పొట్టు తీసేసుకుందాము, ఆపేసుకొని గ్యాస్. అంటే మనం పేస్ట్ పట్టేసుకున్నాను. ఇట్లా కోర్సుగా పట్టుకోండి. ఇదిగోండి, ఇట్లా కోర్సుగా పట్టుకోండి పచ్చిమిరపకాయ పేస్ట్ మసాలాలు మొత్తము ఇట్లా కోర్సుగా పట్టేసుకున్న తర్వాత మనకు ఆలుగడ్డలు ఉడికిపోయినాయి కదా, ఇవన్నీ ముక్కలు కట్ చేసుకుందామండి. ఇదిగోండి, ఆలుగడ్డలు ఉడికిపోయినాయి, ముక్కలు కట్ చేసుకుందాము. మరి చిన్న పీసులు కట్ చేసుకోకండి, కొంచెం లావుగానే కట్ చేసుకోండి పీసులు. ఇదిగోండి, ఇట్లా కొంచెం లావుగా కట్ చేసుకోండి, మరి సన్నగా కట్ చేయొద్దు. ఇట్లా లావు కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇట్లా లావు కట్ చేసుకోండి. ఇదిగోండి, ఆలుగడ్డ ముక్కలన్నీ నేను ఇట్లా కట్ చేసుకున్నాను అండి. ఈ సైజు ముక్కలు, మరి చిన్నగా కాకుండా మరి పెద్దగా కాకుండా ఇట్లా కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక మూడు స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాము. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు మనము జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు అండి, తాలింపు గింజలు వేసేసుకున్నాము. ఒక రెండు స్పూన్లు వేసుకున్నాము. తాలింపు గింజలు టేస్ట్ బాగుంటుంది దీంట్లో. ఈ ఫ్రైలోకి కుర్మా బాగుంటుంది అండి. మళ్ళీ ఫ్రై చేసుకున్నాము. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాము. కుర్మా చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇది ఎక్కువ ఆంధ్రాలో చేస్తారు ఈ కుర్మా. ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా ఫంక్షన్లో ఈ కుర్మా వేస్తారండి భోజనాల పైన. ఫంక్షన్ కనుక పెళ్ళిళ్ళు కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్, ఆడపిల్లల ఫంక్షన్లు ఏమైనా చేశారంటే ఈ ఆలు కుర్మా చేస్తారండి ఫస్ట్. ఈ ఆలు కుర్మా కూడా ఫంక్షన్ భోజనాల్లో పెట్టేస్తారు, మధ్య భోజనాల్లో. ఇదిగోండి, తాలింపు గింజలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఒక రెండు కప్పు రెండు పెద్ద ఉల్లిగడ్డలు సన్నగా ఇట్లా కట్ చేసుకున్నానండి. రెండు పెద్ద ఉల్లిగడ్డలు అండి, మంచి ఫ్రై చేసుకున్నాము. చాలా చాలా బాగుంటుందండి కుర్మా. మనకి రోటీలో కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకి, రోటీలోకి, జొన్న రొట్టెలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. మనం ఏదైనా సాంబార్ చేసుకున్నప్పుడు, రసం పెట్టుకున్నప్పుడు కూడా మనం సైడ్గా పెట్టుకుని తినొచ్చు. చాలా బాగుంటుంది ఈ కుర్మా అన్నది. రైస్లో కలుపుకొని తినేయచ్చండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం బాగా ఎర్రగా వేగనిద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇదిగోండి, ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందామండి. అది కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము అల్లగడ్డ పేస్ట్ కూడా.
ఇదిగోండి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేగిపోతుంది కదా, ఇట్లా ఫ్రై చేసుకుందాం బాగా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగోండి రెండు రెబ్బలు కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదండి పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్. మంట కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఈ పేస్ట్ అంతా వేసేసుకున్నాము. ఇదిగోండి మిక్సీలోంచి మొత్తం వేసేస్తున్నాను నేను. ఇదిగోండి ఆ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ చేసుకొని మంచిగా కలుపుకున్నాం. ఇట్లా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాము. మనం అన్ని పచ్చి చేసుకున్నాం కదా, కొంచెం మంట మీడియం సైజులో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాము. పచ్చిమిరపకాయలు, ఎండు కొబ్బరి, సోంపు, మిరియాలు, జీలకర్ర, రెండు మూడు లవంగాలు వేసుకున్నాం కదా. మంచి వాసన వస్తుందండి పేస్ట్. ఫ్రై అయ్యే కొద్ది మంచి వాసన వస్తుంది. కొంచెం ఫ్రై చేసుకున్నాం రెండు నిమిషాలు, తొందరగా అయిపోతుంది అండి కుర్మా అన్నది. మనం ఆలుగడ్డలు ఉడకబెట్టి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఆలుగడ్డలు కుక్కర్లో ఉడకబెట్టుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది కదా. నేను గిన్నెలో ఉడకబెట్టేసుకున్నాను. కుక్కర్లో రెండు విజిల్ రాగానే అయిపోతుంది కదా. ఇంకేమంటే మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఒక పది నిమిషాల్లోనే ఫ్రై అయిపోతుంది అండి. మనం పొద్దున్నే లంచ్ బాక్సులు కూడా పిల్లలకి చేసి పెట్టేసుకోవచ్చు. చాలా చాలా తొందరగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అందరికీ తొందరగా అయిపోతుంది. మనం ఫ్రై పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టేసుకొని మన కుక్కర్లో ఆలుగడ్డలు ఉడకబెట్టేసుకున్నామంటే పది నిమిషాల్లో ఫ్రై చేసేసుకోవచ్చు అండి కుర్మా. అంటే కొంచెం ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు వరకు మనం సాల్ట్ వేయలేదండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. నేను రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు వేసుకున్నానండి సాల్ట్ నేను. ఇదిగోండి ఇట్లా బాగా కొంచెం ఫ్రై అవుదాం. ఇదిగోండి ఫ్రై అయిపోయింది కదా, ఇవి ఆయిల్ మొత్తం పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఎంత కొంచెం అండి, ఇవి చూడండి కొంచెం వాటర్, ఎందుకంటే ఆలుగడ్డ ముక్కలకి మనకి పేస్ట్ అంతా పట్టుకోవడానికి కొంచెం చిన్న చాయ్ గ్లాస్ కన్నా తక్కువ, చాలా కొంచెం వేసుకోండి ఆయిల్ వాటర్. ఈ పేస్ట్ మంచిగా ఉడకడానికి, ఆలుగడ్డ ముక్కలకి పట్టుకోవడానికి మసాలా అంతా డ్రైగా ఉండకుండా కొంచెం బాగుంటుంది అన్నంలో కలుపుకొని తినడానికి. కొంచెం అంత వేసుకోండి, వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి. మన స్పూన్తో చెప్పుకుంటే ఒక నాలుగు స్పూన్లు అంతే, నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు వేసుకోండి వాటర్ సరిపోతుంది. కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాం, వాటర్ వేసాం కదా. ఇదిగోండి కొంచెం వేగింది కదా, మనకి వాటర్ కూడా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు వేసుకున్నాము. ఇదిగోండి ఆలుగడ్డ ముక్కలు వేసేసుకున్నాను నేను. ఆలుగడ్డ ముక్కలు వేసుకొని మంట మొత్తం సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకున్నామండి. ఇదిగోండి ఆ మసాలా అంతా ఆలుగడ్డ ముక్కలకి కలిపే కలిసిపెట్టేట్టు కలుపుకోండి. ఇట్లా కలిపేసేయండి మసాలా మొత్తం. రెండు నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా మసాలా మొత్తం ముక్కలకు పట్టేస్తుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ కుర్మా మాత్రం. ఆలు కుర్మా పచ్చికారంతో చేసుకుంటే రైస్లోకి, మన రోటీలోకి, జొన్న రొటీలో కూడా చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇవ్వండి ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు పెట్టేసేయండి. అట్లానే ముక్కలకి మంచిగా మసాలా మొత్తం పడుతుంది. ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయింది, ఆలుగడ్డ కూడా మంచిగా ఫ్రై అయిపోయిందండి. ముక్కలు మొత్తం పట్టేసింది మసాలా. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కస్తూరి మేతి ఒక స్పూన్ అండి, ఇట్లా బాగా నలిపేసి చేతిలో వేసుకొని ఇట్లా నలుపుకొని ఇట్లా వేసుకుందామండి. ఒక స్పూను కస్తూరి మేతి అండి, చాలా టేస్ట్ బాగుంటుంది కస్తూరి మేతిలోకి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము.
కస్తూరి వేసి వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకుందామండి. ఇంకా ఆపేసుకుందాము, అవసరం లేదు, ఇంకా ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ వేడికే కస్తూరి మేతి కూడా మంచిగా వేగిపోతుంది. ఇదిగోండి, ఒక నిమిషం ఇట్లా ఉంచేసుకొని ఆపేసుకుందాము. ఇదిగోండి, ఒక నిమిషం అయిపోయింది కదా, ఇంకా ఆపేసుకుందాం గ్యాస్. నేను గ్యాస్ ఆపేస్తున్నానండి. ఇదిగోండి, ఆలు కుర్మా అయిపోయిందండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి ఆలు కుర్మా. మనం చపాతీ చేసుకొని అయినా, రోటీలోకైనా, జొన్న రొట్టెలో కూడా చాలా చాలా బాగుంటుందండి ఆలు కుర్మా అనేది. మన పూరి కూడా చాలా బాగుంటుంది, రైస్లో కూడా కలుపుకొని తినేయచ్చండి, అంత బాగుంటుందండి. తొందరగా అయిపోతుందండి. ఆలుగడ్డలు ఉడకబెట్టేసుకుంటే పదే పది నిమిషాల్లో ఈ ఆలు కుర్మా చేసుకోవచ్చు. టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.